ప్రెగ్నెంట్ లేడీని టాక్సీ డ్రైవర్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు. అయితే ముందు రోడ్డుని మూసేశారు. అక్కడ కార్ రేసింగ్ పోటీ జరుగుతుంది. అప్పుడు అతను టాక్సీని ట్రాక్లోకి బలవంతంగా తీసుకెళ్లాడు. అక్కడ ఉన్న ప్రేక్షకులందరూ ఆశ్చర్యంగా చూశారు. డ్రైవర్ ట్రాక్పై ఆపకుండా డ్రైవ్ చేశాడు. గంటకు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వేగంతో అందరు రేసర్లని దాటేశాడు. దాని వేగం ఎంతంటే బుల్లెట్ ట్రైన్ వేగంతో సమానం. ఇంత వేగంతో అతను తొందరగానే ఫస్ట్ ఉన్న రేసర్ దగ్గరికి చేరుకున్నాడు. తను ఒక లేడీ. అప్పుడు ఆమె రేస్లో ఫస్ట్ ఉంది. వేగంగా వస్తున్న టాక్సీని చూసింది. ఆమె భయపడి గ్యాస్ పెడల్ని గట్టిగా తొక్కింది, తను ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి అని. కానీ టాక్సీ డ్రైవర్ హార్స్ పవర్ని పెంచాడు. ఇంకా అతను ఒక టర్నింగ్లో ఆ లేడీ రేసర్ని కూడా దాటేశాడు. ఆ డ్రైవర్ వేగం అక్కడ చూస్తున్న ప్రేక్షకులు మళ్ళీ ఆశ్చర్యపోయేలా చేసింది. రేస్ కార్ల కంటే టాక్సీ అంత వేగంగా వెళ్తుందని ఎవరూ అనుకోలేదు. రేసు లాస్ట్కి చేరుకుంది. ఇంకొక మలుపు మాత్రమే ఉంది. మామూలుగా అయితే ఎవరైనా రేసర్లు ట్రాక్ని వదిలేయరు. అప్పుడు వాళ్ళు వెళ్ళే స్పీడ్ తగ్గిస్తారు. కానీ ఈ టాక్సీ డ్రైవర్ దానికి ఆపోజిట్గా చేశాడు. ఎక్కువగా తొక్కాడు. దాంతో కారు చాలా స్పీడ్ అయిపోయింది. అప్పుడు అందులో ఉన్న వాళ్ళు చాలా భయపడ్డారు. కానీ టాక్సీ డ్రైవర్ లాస్ట్ మలుపుని ఈజీగా దాటేశాడు. తన ఫస్ట్ ప్లేస్ని గెలుచుకున్నాడు. కానీ అతను స్లో చేయలేదు, ఇంకా స్పీడ్గా వెళ్ళాడు. అతను హాస్పిటల్ వైపు వెళ్ళాడు. ప్రెగ్నెంట్ లేడీ డెలివరీకి కరెక్ట్ టైంకి వెళ్ళింది. ఇక్కడ ఈ లేడీ రేసర్ రేస్ తర్వాత చాలా కోపంగా ఉంది. తను సీసీ కెమెరాస్ ఉండే రూమ్కి వెళ్ళి టాక్సీ డ్రైవర్ కార్ నెంబర్ని గుర్తించాలి అనుకుంది. కానీ ఈ డ్రైవర్ నార్మల్ వ్యక్తి కాదు అని తనకు తెలియదు. అతను ఐదు సంవత్సరాల క్రితం వరల్డ్ రేసింగ్ ఛాంపియన్. అప్పుడు అతను నెంబర్ వన్గా ఉన్నాడు. కానీ తర్వాత లైఫ్లో ఒత్తిళ్ల కారణంగా రిటైర్డ్ అయ్యాడు. ఇప్పుడు అతను ఆ ఐడెంటిటీ దాచిపెట్టి రేసింగ్ క్లబ్లో టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. తనకి దాని గురించి ఏం తెలియదు. అప్పుడే ఆమె బహుమతి డబ్బు బ్యాగ్లో నుంచి బయటకు తీసింది. అది వాళ్ళ ఎంప్లాయీస్ లాస్ట్ జీతం. ఎందుకంటే దాన్ని రైవల్స్ తీసేసుకుంటున్నారు అందుకని.